Khammam జిల్లా congress రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. మంత్రి ponguleti srinivasreddy వియ్యంకుడు ramasahayam raghurami reddy Khammam parliament Congress అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఆయన తరపున పొంగులేటి అనుచరులు రెండు సెట్ల నామినేషన్ పత్రాలను సమర్పించారు. మద్దినేని స్వర్ణకుమారి, నిరంజన్ రెడ్డి, బొర్రా రాజశేఖర్, నూకల నరేష్ రెడ్డి, రామ్మూర్తి నాయక్, ఎండి ముస్తఫా, మలీద్ జగన్, జొన్నలగడ్డ రవి, రమేష్ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. congress అధిష్టానం అభ్యర్థిని ప్రకటించకుండానే రఘురామిరెడ్డి తరపున నామినేషన్ పత్రాలు దాఖలు చేయటం కాంగ్రెస్లోనే కాకుండా రాజకీయ వర్గాల్లోనూ తీవ్ర చర్చనీయాంశమైంది. అభ్యర్థి ఎంపికపై జిల్లా నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఇప్పటి వరకు congress అభ్యర్థిని ప్రకటించలేదు. అయితే నామినేషన్ల దాఖలకు ఈ నెల ఇరవై ఐదు వరకే గడువు ఉండటంతో పార్టీ పెద్దలు రఘురామిరెడ్డికి ఏమైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా అన్న చర్చ కూడా జరుగుతోంది.